Hi friends, ఏపీలో రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇక 8 రకాల సరుకులు అయితే మీకైతే ఇవ్వబోతున్నారు. మరి ఏ సరుకులు పంపిణీ చేస్తున్నారో తెలుసుకోవాలంటే ముందుగానే ఛానల్ అయితే లైక్ చేయండి. ఒక చిన్న లైక్ ద్వారానే వీడియో ఇన్ఫర్మేషన్ అందరికీ వెళ్తుంది. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ఏపీలో అయితే
రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే రేషన్ బియ్యం అయితే పంపిణీ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి కూడా మీకు రేషన్ బియ్యము, అలాగే కందిపప్పు, చక్కెర, గోధుమ పిండి, రాగులు, జొన్నలు ఇలాంటివి కూడా మీకైతే పంపిణీ చేయాలనేసి 9 రకాల సరుకులు అయితే పంపిణీ చేస్తామనేసి మన ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏపీ రాష్ట్ర ప్రజలకైతే ఇదైతే అదిరిపోయే శుభవార్త. గోధుమ పిండి, చక్కెర తక్కువ రేట్లో ఫ్రీగాను మీకైతే కొద్దిగా తక్కువ రేట్లో అయితే తగ్గించడం అయితే జరిగిందండి. కందిపప్పు, చక్కెర కిలోకి 67 రూపాయలు ఉన్న రేట్ అయితే మనకైతే తగ్గడం జరిగింది. కందిపప్పు, చక్కెర, గోధుమ పిండి ప్రతి ఒక్క సరుకులు అయితే మీకు ఈ సంక్రాంతి పండుగ అయితే తగ్గించడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరికైతే ఇది అదిరిపోయే శుభవార్త. రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు కూడా ఇవ్వడం జరుగుతుంది. 9 రకాల సరుకులు అయితే మీకు అయితే పంపిణీ చేయడం జరిగింది. చూసారు కంటే ఒక చిన్న లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి. ఇక లేచకుండా ఇక ప్రతి ఒక్కరికైతే ఇలాంటి సరుకులు అయితే ఈ సంక్రాంతికి అయితే మీకైతే 9 రకాల సరుకులు అయితే ఇవ్వడం జరుగుతుంది. కందిపప్పు, చక్కెర, గోధుమ పిండి, బియ్యము, అలాగే రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు ఇలాంటివి అయితే ఇవి పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. హామీ అయితే ఇవ్వడం జరిగింది. Thanks for watching.